మీనా అయితే చిన్నతో బాలు బ్యాట్ ఆడుతూ ఉంటుంది. ఇక మీనా బ్యాటింగ్ బ్యాట్ తీసుకుని ఆ బాల్ని అలా కొట్టేసరికి బాల్ రోడ్డు పైకి వెళ్ళిపోతుంది. ఇక ఆ బాల్ తీసుకురావడానికి చిన్న పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇంతలో అక్కడ కారు రావడం చూసి మీనా అయితే ఏ చిన్న ఆగు అని చెప్పి చిన్నాని పక్కకి లాగేసి అక్కడ అలా పడిపోతుంది. ఇంతలో ఆ కారు అయితే అలా వెళ్తూ వాళ్ళని గుద్దేయకుండా పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ లోపల ఉన్న అబ్బాయిలు అయితే మీనా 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 అలా పడిపోవడం చూసి నవ్వుతూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇదంతా చూసిన బాలు అయితే వాళ్ళని ఫాలో అయ్యి ఆ కారు ఆపి వాళ్ళని చితక్కొట్టి ఇంటికి తీసుకొని వస్తాడు. రే మర్యాదగా సారీ చెప్పండి, సారీ చెప్పకపోతే ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడే చంపేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మ మీ ఆయన్ని మే మీ ఆయనకి మేము క్ష మమ్మల్ని క్షమించావని చెప్పమ్మా, లేదంటే మమ్మల్ని చంపేసేలా ఉన్నాడు అని చెప్పి ఆ వాళ్ళు అంటూ ఉంటారు. దానికి బాలు అయితే తనకేం కాలేదు కాబట్టి సరిపోయింది, అదే తనకు కానీ ఏమైనా అయి ఉంటే మిమ్మల్ని ఇక్కడే నరికి పాతేసేవాడిని అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. అది విన్న మీనా అయితే అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఆవిడైతే మీ ఆయనకి నీ మీద ఎంత ప్రేమ అమ్మా, నీకు ఇలా జరిగిందని తెలిస్తేనే వాళ్ళని చితగ్గొట్టేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.